హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పెసరపప్పు తోటకూర కర్రీ చేద్దాం. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక 10-15 నిమిషాల్లోనే కర్రీ రెడీ అయిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. హెల్త్ బాగాలేనప్పుడు ఇలా చేసుకున్నారంటే ఒక ముద్ద ఎక్కువ కానీ తక్కువ తినరు. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ తోటకూర తీసుకొని కట్ చేసుకొని ఒక 2-3 సార్లు కడుక్కోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకోండి. దీంతో పాటు ఒక టమాటా, ఒక 7-8 పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే ఒక 15 నిమిషాల పాటు పెసరపప్పు ఒక కప్పు నిండా తీసుకొని నానబెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని పోపు కోసం ఎల్లిపాయలు అలాగే ఒక ఎండుమిర్చి వేసుకొని అది కాస్త మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోండి. ఇవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. నా ఛానల్ సింపుల్ సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి కాస్త ఫ్రై కాగానే ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు మొత్తం ఇందులో వేసుకోండి. దీంట్లోనే తగినంత పసుపు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి అడుగంటకుండా కలుపుకొని కాస్తంత స్పైసీగా కావాలనుకునే వాళ్ళు కాస్తంత కారం వేసుకోండి. అంటే స్పైసీ కావాలనుకుంటేనే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. కడిగి పెట్టుకున్న తోటకూర మొత్తం ఇందులో వేసి ఒకసారి కలుపుకోండి. మొత్తం ఇలా కలిపి మళ్ళీ 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఈ స్మెల్కే సగం కడుపు నిండిపోద్ది, అంత బాగా వస్తుంది కర్రీ స్మెల్. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. లాస్ట్లో కాస్తంత సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. కర్రీ సింపుల్ అండ్ టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.